సో హీరో విజయ్ దేవరకొండపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే నమోదైంది. అసలు దీనికి గల కారణాలు ఏంటి? అసలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు తెచ్చుకునేంతలాగా విజయ్ దేవరకొండ ఏం చేశారు? సో వివరాలకు వెళ్దాం. తమిళ హీరో సూర్య నటించిన రెట్రో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి అయితే విజయ్ దేవరకొండ గెస్ట్గా వచ్చారు. వచ్చినప్పుడు ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇండియా పాకిస్తాన్ వారికి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఆ క్రమంలోనే గిరిజనుల కోసం కొన్ని ఆసక్తికర విషయాలు చెప్పారు. సో ఇది ఆయన చెప్పింది.
అసలు five hundred years back tribals కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా చేసే పనులు వీళ్ళు.
ఐదు వందల సంవత్సరాల క్రితం గిరిజనులు ఎలా అయితే కొట్టుకుంటున్నారో ఇప్పుడు చెప్పి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దీనిపై గిరిజన సంఘాలు తీవ్రంగా మండిపడ్డారు. ఆయన చేసిన వ్యాఖ్యలు గిరిజనుల్ని కించపరిచేలాగా ఉందని, గిరిజనుల్ని టెర్రరిస్టులతో పోలుస్తూ మాట్లాడుతున్నారని గిరిజన సంఘాలు ఆయనపై మండిపడ్డారు. ఒక పిఎస్లో అయితే ఆయనపై కేసులు అయితే నమోదు చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే నమోదైంది. సో తర్వాత ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందో మనకు కొన్ని రోజుల్లో తెలుస్తుంది. సో ఎక్కడైనా బహిరంగ ప్రదేశాల్లో మనం కొన్ని వ్యాఖ్యలు చేసేటప్పుడు కొంచెం అటు ఇటు ఆలోచించి మాట్లాడితే బెటర్ అని నా అభిప్రాయం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అంటే ఏమిటి? ఎవరైతే షెడ్యూల్ ట్రైబ్స్లో ఉన్నారో, షెడ్యూల్ ట్రైబ్స్ కానీ షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన గిరిజనులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ప్రొటెక్షన్గా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది నైన్టీన్ ఎయిటీ నైన్ యాక్ట్ కింద తీసుకొచ్చారు. దీని ఉద్దేశం ఏంటంటే గిరిజనులపై భౌతికంగా బహిరంగ ప్రదేశాల్లో దాడి చేయడం కానీ, కులం పేరుతో దూషించడం కానీ, ఎవరైతే గిరిజన స్త్రీలను అవమానపరిచేలాగా మాట్లాడడం కానీ, వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడడం కానీ, బహిరంగ ప్రదేశాల్లో వాళ్ళ మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడడం కానీ, ఇలా ఏం చేసినా కూడా ఈ యాక్ట్ కింద అయితే వస్తుంది. ఇదే యాక్ట్ విజయ్ దేవరకొండపై కూడా వర్తించింది. ఆయనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయితే నమోదైంది. ఫర్దర్గా ఆయన ఎలా ప్రొసీడ్ అవుతారనేది మనం వేచి చూద్దాం. ఇంకా మీరు అల్లూరి జిల్లా వాసండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మేము తీసుకొస్తాం. సో ఇకపై నుంచి ASR FM, ASR ZILLA FM ఛానల్స్లో మనకు చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ రాబోతుంది. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో కొత్త రకమైనటువంటి పోడ్కాస్ట్ కూడా తీసుకొస్తున్నాము. సో మీ అభిమాన నాయకులు కానీ, మీ అభిమాన మిత్రులు కానీ ఎవరైనా ఈ పోడ్కాస్ట్లో పాల్గొనాలంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ చేయండి.